హాయ్ అండి, ఈరోజు మేము షాపింగ్ చేసాము. ఎందుకోసం తెలుసా? క్రిస్మస్ వచ్చేసింది కదా, వచ్చేస్తుంది. ఓన్లీ టూ డేస్ ఉంది ఇంకా సెలబ్రేషన్కి. సో మేము షాపింగ్కి వెళ్ళేసి పుట్టపర్తికి క్రిస్మస్ ట్రీ కొనుక్కొని వచ్చాము. ఇది మేము ఎలా డెకరేషన్ చేస్తామో మీకు చూపిస్తాము, ఓకేనా? రండి రండి, ఎలా డెకరేషన్ చేద్దాం. మా పాప రెడీగా ఉంది డెకరేషన్ చేయడానికి, ఓకేనా? రండి రండి, మీరు కూడా రండి, డెకరేషన్ చేద్దాం. ఎలా ఉందండి క్రిస్మస్ ట్రీ? బాగుంది కదా, చాలా బాగుంది. సో ఇది నేను డెకరేషన్ చేశాక మీకు చూపిస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి. Okay friends. Hi friends, Christmas tree ready చేసేసాము. ఎలా డెకరేషన్ చేసామనేది మీరు కూడా చూసేద్దరు. రండి రండి, చాలా యాంగ్జైటీగా ఉంది, చాలా బాగా కుదిరింది నిజంగా. సో మా పాప చాలా కష్టపడిందండి దాన్ని డెకరేషన్ చేయాలని, అమ్మాయికి చాలా ఇంట్రెస్ట్. సో మనం చూసేద్దాం, రండి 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 రండి. ఓకే, చూపించేద్దామా? Okay done. బాగుందండి, చాలా బాగుంది కదా. ఓకే, ఆన్ చేయమా. వావ్, చాలా బాగుందండి. ఇది మీరు లైట్స్ ఆఫ్ చేసి చూస్తాం చూడండి, ఓవర్గా లుక్ ఎలా ఉంది, బాగుందా? Thank you friends. మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.